నెక్స్ట్ శారీ అండి. శారీ చూపించడానికే నాకు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా? అసలు డ్రెస్సెస్ వీడియో తీస్తున్నాను, ఈ స్టాక్ వచ్చింది, రాగానే ఫాస్ట్గా వెళ్ళి తీసుకొచ్చి తీసేస్తున్నాను అనమాట. ఎంత డిమాండ్ ఎలా అడుగుతున్నారంటే నేను థౌజండ్ పీసెస్ ఆర్డర్ ఇచ్చానండి. రీస్టాక్ చేయడానికి మనకి వన్ మంత్ టైం పట్టింది. బట్ ఈరోజు టూ హండ్రెడ్ మాత్రమే రెడీగా ఉన్నాయి. ఏ టైం వరకు ఉంటాయో చెప్పలేము. హెవీ డిమాండ్ కదా, మీకు కూడా తెలుసు. నేను చెప్పేదేముంది, మీకు మీకు తెలుసు. సో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది. సో టూ కలర్సే డిమాండ్ అండి, టూ కలర్సే తీసుకొచ్చాను. స్టాక్ చూడగానే ఫుల్ హ్యాపీ అనిపించింది. అడ్మిన్స్ అయితే ఆల్రెడీ పెట్టుకునే పనిలో ఉన్నారు. సో రాగానే నేను కూడా మన కస్టమర్స్కి కూడా పెట్టాలి కదా, సో దానికోసం నేను కూడా తీసుకొచ్చేసి వాళ్ళకన్నా ముందు పెడదామని తీసుకొచ్చాను అనమాట. Okay, red and black combination georgette saree, heavy demand ఉన్న శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ ఇది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా డిమాండ్ కలర్. టూ కలర్సే డిమాండ్ వచ్చాయి, ఆ టూ కలర్సే తీసుకొచ్చాను నేను కూడా.